Hi sir, this is Murali Krishna. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి పర్వతాపూర్ సాయిప్రియ కాలనీలో వస్తుంది. మనకి గవర్నమెంట్ కట్టించిన ఇల్లు ఉన్నాయి కదా, దానికి opposite road forty feet road నుంచి మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు నుంచి ఇటు సైడ్ వస్తే ఇక్కడ వచ్చేసి ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది సార్. ఇది మనకి ఇంటి ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీటు. ఈ మెయిన్ రోడ్ వచ్చేసి మనకి హండ్రెడ్ ఫీట్ కానించి మన ఇంటికి వచ్చేసి రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇంటి ముందు వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది పర్వతాపూర్ సార్. ఇది పిర్జాదిగూడ కమాన్ కాడ నుంచి వచ్చేసి ఈ ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుంది. మనకు ఉప్పల్ రింగ్ రోడ్ కానించి వచ్చి సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది sir. Metro Uppal metro station కానించి ఏమో సెవెన్ కిలోమీటర్స్, పిర్జాదిగూడ కమాన్ కానించి ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ మనకి జిహెచ్ఎంసీ ఆఫీస్ ఉంది ఇక్కడ పర్వతాపూర్లో. దానికి ఆపోజిట్ కానించి వచ్చి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది సార్. ఇది ఇల్లు వచ్చేసి గవర్నమెంట్ కట్టించిన ఇళ్ళ కానించి exact opposite line sir. Exact opposite road వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది ఇంటికల్లి వచ్చేసి మన independent house కల్లా వచ్చేసి twenty five feet road sir. ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సిక్స్ యార్డ్లో కన్స్ట్రక్షన్ అయినటువంటి independent house సార్. ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్స్ సార్. ఇది విడ్త్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఫీట్స్ ఉంది మనకి. ఇది దీర్ఘచతురస్రాకారం అంటారు కదా సార్, అట్లా మన అగ్గిపెట్టే టైపు. మనకి లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ ఉంది, విడ్త్ వచ్చేసి twenty eight feet sir. Ground ఫ్లోర్లో సింగిల్ సింగిల్ బెడ్రూమ్ సార్, పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్ సార్. మొత్తం three B H K independent house sir. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి టూ త్రీ కార్ పార్కింగ్స్ పెట్టుకోవచ్చు, అంత స్పేసెస్ ఉంది మొత్తం కూడా చూడవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్లు కూడా బర్త్డే లాంటివి కూడా ఇంటి ఇంట్లో చేయొచ్చు, అంత స్పేసెస్ కట్టారు చూడు. వన్ ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కట్టారు సార్. ప్రైస్ వచ్చి ఒక కోటి నలభై లక్షలు నెగోషియబుల్గా చెప్తున్నారు. ఇంకా డీటెయిల్స్ కూడా చెప్తాను నేను మిగతావి కూడా. ఇది రెడీ టు ఆక్యుపై సార్. ఇవి మొత్తం కూడా మనకు వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి బెడ్రూమ్ సైజ్ వచ్చేసి చూడు మనకి సెవెంటీన్ ఇంటూ ట్వెల్వ్ సార్. ఇది బెడ్రూమ్ సైజు. మనకి చుట్టూ బౌండరీస్ కూడా మనకి ఇంటి చుట్టూ కూడా ఖాళీ స్పేస్ కూడా వదిలారు. వెంటిలేషన్ ప్రాబ్లం లేదు. మంచి సరౌండింగ్ డెవలప్ అవుతున్న ఏరియా సార్. ఇది కూడా పర్వతాపూర్ సార్. ఇది పర్వతాపూర్లో సాయిప్రియ కాలనీ అంటారు దీన్ని. పర్వతాపూర్లో సాయిప్రియ కాలనీ అంటారు. చూడొచ్చు, ఇంటి ముందు ఇంటి సరౌండింగ్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్స్ బాగా అయినాయి. మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నది, అన్నీ కూడా దగ్గర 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 ఏరియాలో ఉన్నాయి సార్ కూడా. ఇదంతా టేక్వుడ్ సార్ అంతా కూడా.
మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి సింగిల్ బెడ్రూమ్ సార్. ఇది చాలా పెద్ద పెద్ద రూమ్లు గ్రౌండ్ ఫ్లోర్లో. మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి టూ బిహెచ్కే సార్ అది. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి చూడొచ్చు హాల్, ఇది టీవీ యూనిట్, మనకు ఫాల్ సీలింగ్ ఉంది, ఎల్ఈడి లైట్స్ కూడా ఫిట్ చేయబడినాయి సార్. ఈ మన విండోస్ కూడా యూపీవీసీ మెటీరియల్తో తయారు చేసినటువంటి విండోస్ సార్ అన్నీ కూడా. ఇది పూజ గది. ఇప్పుడు ఇవన్నీ కూడా విండోస్ కూడా యూపీవీసీ విండోస్ సార్ అన్నీ కూడా చూడొచ్చు. ఇంకా కలర్ కూడా రీసెంట్గా అయింది. ఇది నూట యాభై ఆరు గజాల కన్స్ట్రక్షన్ అయినటువంటి independent house sir. Ground floor, first floor మనకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. అన్ని బ్యాంకులలో కూడా లోన్ వస్తుంది. లీగల్గా టెక్నికల్గా అన్ని రకాల పర్మిషన్స్ కన్స్ట్రక్షన్ అయినటువంటి independent house సార్. మనకి ఒక కోటి నలభై లక్షలు నెగోషియబుల్గా చెప్తున్నారు సార్. ఇది వచ్చేసి ఇది మీరు చూసేది వచ్చేసి అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ సార్. ఇది చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సార్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇవి చూడండి విండోస్ కూడా మంచి స్టాండర్డ్గా యూపీవీసీ విండోస్తో మనకి పక్కన కూడా గోడకి కూడా గ్యాప్ బాగా ఇచ్చారు. వెంటిలేషన్ ప్రాబ్లం అయితే లేదు. మనం ఎక్కడ కూడా ఒక లైట్ కూడా వేయకుండా వీడియో తీస్తున్నాం సార్. అయినా వెంటిలేషన్ చూడండి ఇంత లోపలకున్నా కానీ. ఇది అటాచ్డ్ బాత్రూమ్ సార్. దీనికి వచ్చేసి మీరు ఎవరికి ఎటువంటి కమిషన్ ఇచ్చే అవసరం లేదు సార్. డైరెక్ట్గా బిల్డర్ గారికి కాల్ చేసి ఇంకా వన్ టూ పాయింట్స్ నేను చెప్పే ఏమైనా మిస్ అయితే కూడా కనుక్కోవచ్చు సార్. దీంట్లో మెటీరియల్తో సహా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సైట్ విజిట్ చేసి మొత్తం డీటెయిల్స్ తీసుకోవటం కూడా ఇంకా బెటర్ మీకు. మనకి ఇక్కడ వచ్చేసి బోర్ వాటర్ ఉంది సార్. మున్సిపల్ వాటర్ అయితే ఇంకా రాలేదు సార్ ఈ ఏరియాలో. మున్సిపాలిటీ అయితే అన్ని పైప్ లైన్లు అన్నీ అయితే సెట్ చేసి ఉంది, కానీ ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్లో వస్తుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడైతే ఈ ఇంట్లో వచ్చి మున్సిపాలిటీ నల్ల వాటర్ అయితే లేదు, మున్సిపాలిటీ వాటర్ లేదు, ఓన్లీ బోర్ వాటరు పుష్కలంగా ఉంది. బోర్ అయితే మనకి అంత మంచిగా ఉంది వాటర్ అయితే మనకి.
మెట్లు ఇవి. ఒక్క నిమిషం చూడొచ్చు. చుట్టుపక్కల కూడా అంతా డెవలపింగ్ ఏరియా సార్ అంతా కూడా. ఇది టేక్వుడ్ సార్ మొత్తం కూడా. ఒకటికి రెండు సార్లు రిపీట్ చేసి చెప్తున్నా చూడండి సార్. అది మనకు కనపడేది వచ్చేసి అది ఫార్టీ ఫీట్ రోడ్ సార్. మన ఇంటికి వెళ్ళే రోడ్ వచ్చేసి twenty five feet road sir. మనకి ఆ రోడ్ వచ్చేసి మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి కనెక్ట్ అయ్యే రోడ్ వచ్చేసి forty feet road. Forty feet road కానీ independent house ఇక్కడ కనెక్ట్ అయ్యే రోడ్ వచ్చేసి twenty five feet road sir. ఇది చూడు మంచి అసలు వండర్ఫుల్గా బ్యూటిఫుల్ సార్ కన్స్ట్రక్షన్ అయితే. చూడవచ్చు అంతా కూడా ప్రతి ఏరియాని కూడా చాలా అందంగా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. వన్ ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయింది సార్. ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే చూశారు కదా సార్. ఇది సెకండ్ ఫస్ట్ ఫ్లోరు, ఇది టూ బిహెచ్కే సార్. ఇది మనకి ఆపోజిట్ కనపడేది టీవీ యూనిట్ సార్ ఆపోజిట్. మీ ప్రాపర్టీ కూడా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే nine triple six seven four triple one ఎయిట్కి కాంటాక్ట్ చేయండి సార్. మేము మినిమం ఛార్జెస్తో మేము ప్రమోట్ చేస్తాము. మీరు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తడం జరుగుతుంది సార్. మధ్యలో ఎవరికి ఎటువంటి కమిషన్ ఇచ్చేది లేదు. ఇది పూజ గది సార్. ఇది ఓపెన్ కిచెన్ ఏరియా సార్. చూడొచ్చు మెటల్ కూడా అంతా. ఇది ఓపెన్ కిచెన్ ఏరియా సార్. మనకి ర్యాక్స్ కూడా ఉన్నాయి. వన్ ఫిఫ్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయినటువంటి three B H K independent house sir. Ground ఫ్లోర్లో వచ్చేసి వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే సార్. మనకి మొత్తం వచ్చేసి ఒక కోటి నలభై లక్షలు నెగోషియబుల్గా చెప్తున్నారు సార్. ప్రైస్ వచ్చేసి మనకి చుట్టుపక్కల చెరువులు కానీ మూసీ కాలువలు కానీ ఇటువంటి ఏం లేదు. ఎఫ్టిఎల్ జోన్ కానీ ఇటువంటి బఫర్ జోన్లు కానీ ఏం లేదు సార్. మంచి లొకేషన్ ఇది. ఇప్పుడిప్పుడు మంచి డెవలప్ అవుతుంది కాబట్టి ఈ ఏరియాలో కొనుక్కోవచ్చు మనం మంచిగా. చూడు ఇక్కడ కూడా మనకి ఈ డైనింగ్ హాల్ పక్కన ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా ర్యాక్ ఇట్లా పెట్టారు. మంచిగా ఆలోచించి చూడండి సార్. అది ఈ మామూలుగా అయితే ఎవరు కూడా పెట్టరు. మనం పెట్టిన డబ్బులకి వర్త్ ఉంది అని చెప్పడానికి ఆ ఉద్దేశంతో అది చెప్తున్నాను సార్ నేను. ఇది కామన్ బాత్రూమ్ సార్. ఇది కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సార్. ఇది ఈ డోరు.
మనకి ఎల్ఈడి లైట్స్ కూడా ఉన్నాయి సార్. మొత్తం కలర్ కూడా అయిపోయింది, రెడీ టు ఆక్యుపై సార్. మొత్తం వచ్చేసి చూడొచ్చు, లైట్ అయితే వెంటిలేషన్ కూడా సూపర్ ఉంది అసలు, బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్. మీది దీంట్లో నాకు వన్ టూ పాయింట్స్ ఏమైనా మిస్ అయితే కూడా అన్నీ నేను ఒకటికి రెండు సార్లు రిపీట్ అయితే చేసి చెప్తున్నా. అయినా కానీ వన్ టూ పాయింట్స్ ఏమైనా మిస్ అయితే డైరెక్ట్గా ఓనర్ గారికి కాంటాక్ట్ చేయండి సార్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ సార్. ఇది వచ్చేసి చాలా స్పేసియస్గా పెద్దగా కట్టారు. మీకు ఏ మెటీరియల్ వాడారు, ఎట్లా వైరింగ్ కానీ, దీన్ని విండోస్ గురించి కానీ, మీకు బ్రిక్స్ గురించి కానీ అన్ని ఇన్ఫర్మేషన్ ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మీరు చెక్ చేసుకొని సైట్ విజిట్ చేయండి సార్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సార్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అనే పేరుకే కానీ చాలా పెద్దగా ఉంది సార్. ఇది కూడా మనకి బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంటూ లెవెన్ సార్. ఇది వచ్చేసి బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి sixteen into eleven point five sir. అంటే పదకొండున్నర ఫీట్లేమో అది, ప పదహారు ఇంటూ లెవెన్ పాయింట్ పదకొండున్నర. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ పదిహే పదిహేను ఇంటూ పదకొండు సార్. ఇది చూడండి అంత స్పేస్ చేసుకుంది. ప్రైస్ వచ్చేసి ఒక కోటి నలభై లక్షలు నెగోషియబుల్గా చెప్తున్నారు సార్. ఒక కోటి నలభై లక్షలు నెగోషియబుల్గా చెప్తున్నారు. మనం పైకి వెళ్ళి ఆ చుట్టూ సరౌండింగ్ కూడా ఒకసారి చూపిస్తా సార్ మీకు. ఒక నిమిషం చూడండి ఎంత స్పేసియస్గా ఉందో హాల్ అయితే కానీ. అంత మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఉంది, ఇక్కడ చూడొచ్చు. మనకు ఓపెన్ ఫ్రంట్ సైడ్. ఒక్క నిమిషం సార్. మనకు వర్షం పడ్డా కానీ నీళ్ళు పడకుండా రేకులు అవి కూడా పెట్టారు ఇక్కడ పైన చూడొచ్చు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి మెటీరియల్ యూజ్ చేసి మనకి అన్ని రకాలుగా ప్రొవైడ్ చేశారు సార్. ఒక్క నిమిషం వస్తలేదు. ఓకే, చూడొచ్చు చుట్టుపక్కల అన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా. మనకి ఉప్పల్ ఫిర్యాదు ఫిర్యాదు కూడా కమాన్ కాడ నుంచి వచ్చి ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుంది sir. Uppal metro railway station కాంచి సెవెన్ కిలోమీటర్స్ వస్తుంది sir. C B S central bus stand కానించి వచ్చి మనకి ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు వస్తుంది సార్ ఇది ప్రాపర్టీ వచ్చేసి. సేమ్ టైం అట్లాగనే మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానించి నైన్టీన్ కిలోమీటర్స్ వస్తుంది సార్ మనకి ప్రాపర్టీ వచ్చేసి. ఇది మనకి నూట యాభై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన గ్రౌండ్ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోరు చూడండి. మనకి వచ్చేసి ప్రైస్ వచ్చి ఒక కోటి నలభై లక్షలుగా చెప్తున్నారు సార్. దీంట్లో లై స్లైట్లీ నెగోషియబుల్గా అని కూడా చెప్పారు. అది మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి ఉంటుంది. మీకు లోన్ కూడా వస్తుంది ఏ బ్యాంక్లో అయినా కానీ. లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేపిస్తాం కావాలంటే. మీకు వేరే మీ ప్రాపర్టీ ఏమైనా ప్రమోషన్ చేసేది ఉన్నా కానీ నెంబర్ కాంటాక్ట్ చేస్తారు సార్. ఇది ముందర చూడొచ్చు కూడా ఆపోజిట్ మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్స్.